కరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురురిత్యేవ విభావయే భవానీం. అహమిత్యేవ విభావయే భవానీం. వాగీశాద్యాస్సు మనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః త్వం నమామి గజాననం. దోర్భిర్యుక్తా చతుర్భిస్ఫటికమణిమయీమక్షమాలాం దదానాం హస్తైనైకేన పద్మం సితమపి చ సుఖం పుస్తకం చాపరేణ భాసా కుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమానా సమానా సా మే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురుభ్యో నమః. గణేశాయ నమః. సరస్వత్యై నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఆదాయం బాగుంది, వ్యయం అంతకంటే ఎక్కువ ఉంది అన్నప్పుడు ఏం చేయాలి? దాన్ని స్థిరాస్తులపై పెట్టుబడులు పెట్టడం కోసం ప్రయత్నం చేయాలి. ఏ బంగారం పైన పెట్టుబడి పెట్టడమో, లేకపోతే భూమి పైన పెట్టుబడి పెట్టి జాగ్రత్తగా ఉండడమో ఇలాంటివి చేస్తూ ఉంటే అవి దీర్ఘకాలికమైన ప్రయోజనాలను ఇస్తూ ఉంటాయి. అలా కాకుండా వ్యాపారాల్లో పెట్టే ప్రయత్నం చేస్తే అవి నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎక్కువ జాగ్రత్త అవసరం అవుతూ ఉంటుంది. రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. రాజపూజ్యం బాగుంది, అవమానం కూడా సుమారుగా దగ్గరగా ఉంది. కాబట్టి అవమానము అన్నదాన్ని మనము అవమానంగా భావించకుండా మనకు వచ్చే పాఠము అనుకుంటే అటువంటి పరిస్థితులను మళ్ళీ ఎదుర్కోకుండా ఉండడం కోసం ఇతరుల్ని చూసి ఇతరుల ప్రవర్తనలో ఏ లోపాలు ఉన్నాయో మన దగ్గర లేకుండా చూసుకుంటూ ఉంటాము. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవడానికి స్వీయ అనుభవంకి ప్రాధాన్యం ఇవ్వకుండా ఇతరుల అనుభవాన్ని కూడా మనం స్వీకరించే ప్రయత్నం చేయవచ్చు. దీనిలో ప్రధానంగా కావాల్సింది ఏమిటంటే మాట విలువ తగ్గకుండా చూసుకోవాలి. చెప్పేటప్పుడు జాగ్రత్తగా చెప్పాలి, ఏ మాట అయినా సరే ఎదుటి వాళ్ళకి అపార్థం తోచకుండా చూసుకోవాలి. అలాగే చికాకులు ఎక్కువగా ఉంటాయి, శ్రమతో ఎక్కువ శ్రమతో పనులను సాధించవలసి వస్తుంది. అయితే చివరికి విజయాన్ని సాధించినా శ్రమ బాగా కనిపిస్తోంది కాబట్టి దానికి తగినట్టుగా విశ్రాంతికి కూడా ప్రాధాన్యాన్ని ఇవ్వాలి. అలాగే పనుల్లో విజయాలు నిదానంగా సాధించుకోగలుగుతారు.
వైద్యులకు సంబంధించిన వైద్య రంగంలో అభివృద్ధికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరడము లేదా కొత్త ప్రదేశాలకి ఉద్యోగంలో బదిలీలు రావడము లాంటివి అనుకూలమైన ప్రభావాన్ని ఇస్తూ ఉంటాయి. సినీ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కళాకారులకు వృద్ధి కలుగుతుంది. ప్రధానంగా రాజకీయ అలాగే పరిపాలక వర్గంలో ఉన్నవారికి సామాజికంగా గౌరవం పెరిగే లక్షణం కనిపిస్తోంది. మనము కోపం అనే లక్షణం చెప్పుకున్నాం, కానీ ఆ కోపం సామాజిక ప్రయోజనం కోసం కావడం వలన వారి మీద గౌరవం పెరుగుతుంది అనే విషయం మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా మేషరాశిలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారికి ఈ లక్షణం ఎక్కువగా కనిపిస్తోంది అని మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట.